మాజీ సీఎం నల్లారి కిరణ్ సమక్షంలో 50 మంది యువత బీజేపీలో చేరిక. అన్నమయ్య జిల్లా కలికిరి మండలం కలికిరి పట్టణంలోని బీజేపీ కార్యాలయంలో మాజీ ముఖ్యమంత్రి, భారతీయ జనతా పార్టీ జాతీయ కార్యవర్గ సభ్యులు నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి సమక్షంలో వాయల్పాడు మండలం వాయల్పాడు టౌన్కు చెందిన విష్ణు చైతన్య ఆధ్వర్యంలో 50 మంది యువత బీజేపీలో ఆదివారం చేరారు. మాజీ సీఎం నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి పార్టీ కండువాలు కప్పి బీజేపీలోకి వారిని ఘనంగా ఆహ్వానించారు. పార్టీలో చేరిన వారిలో విష్ణు చైతన్య, యశ్వంత్, భరత్, ప్రణీత్, ఉదయ్ కుమార్, వి కుమార్, వినాయక, నరసింహులు, గౌతమ్, భూపతి, నరేంద్ర, మమకార్, రమేష్, శివప్రసాద్, పద్మనాభ, రాజా, రమేష్ తదితర 50 మంది యువత పార్టీలో చేరారు. ఈ కార్యక్రమంలో పార్టీ నేతలు ఆనంద్ రెడ్డి, రెడ్డప్పరెడ్డి తదితరులు పాల్గొన్నారు.